హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఇంట్లో ఏం కూరగాయలు లేవా? అయితే ఉల్లిపాయలతో ఇలా చేసుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా 10 మినిట్స్లో అయిపోతుంది అనమాట. పొయ్యి వెలిగించి బాండీ పెట్టుకొని తిరగమాత గింజలు అయితే వేసుకోవాలి. తిరగమాత గింజలు వేగిన తర్వాత సన్నగా కోసుకున్న పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు కూడా బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు మీరు కర్రీ ఎంత చేసుకోవాలనుకుంటున్నారో అన్ని ఉల్లిపాయలను అయితే సన్నగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసుకొని వేయించుకుంటూ ఉండాలండి. ఉల్లిపాయలు కొంచెం కొంచెంగా వేయించుకుంటూ ఉండాలి. ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే ఈ కర్రీ అంత బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనుకుంటారు. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకటికి రెండు సార్లు అయితే తిప్పుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. పసుపు వేసుకొని తిప్పుకున్న తర్వాత ఇప్పుడు 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అలా వేగనివ్వండి వాటిని. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటే ఈ కర్రీ టేస్ట్ అనేది డబల్ అవుతుందన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఒకటికి రెండు సార్లు బాగా తిప్పుకొని ఇప్పుడు ఇందులో మనకి టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. కర్రీస్లో సాల్ట్ అనేది మెజర్మెంట్స్ ఉండదండి. మనం ఎంత తినగలుగుతామో, కర్రీకి ఎంత అవసరమో అంత వేసుకుంటే సరిపోతుందన్నమాట. సాల్ట్ వేసుకొని 2 మినిట్స్ వేయించుకొని ఇప్పుడు ఇందులో స్టార్ ఐటము గరం మసాలా అయితే యాడ్ చేద్దాము. గరం మసాలా వేసిన తర్వాత ఆనియన్స్ కలర్ అయితే మారిపోతుంది, చూశారు కదా, కొంచెము బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకొని తిప్పుకోవాలి. ఒక 2 మినిట్స్ పాటు తిప్పుకొని మీడియం ఫ్లేమ్లో ఆ కారము లోంచి ఆయిల్ పైకి వచ్చేంత వరకు కొంచెం కొత్త కొత్తలాడుతున్నప్పుడు కర్రీ అనేది దించేసుకొని వేడి వేడి అన్నంలో తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ ఆనియన్ కర్రీ ట్రై చేసి కామెంట్ చేయండి. Thanks for watching.